లేకపోతే యెహోవా సాక్షులా, లేకపోతే క్యాథలిక్లా, ప్రొటెస్టెంట్లా?
చెప్పు.
మీరు మాట్లా.
డాక్టర్ రాజు గారు కాల్లో ఉన్నారు. ఆయన ఒక నెంబర్ ఇందాక అడిగారు కదా.
ఎవరు?
మీరు అడిగారు ఒక నెంబర్ కోసం, ఒక నెంబర్ కొరకే నెంబర్ ఇచ్చిండు. హలో హలో పాస్టర్ గారు, సార్ పాస్టర్ గారు, హలో
హలో, హాయ్, చెప్పండి సార్. హలో,
హలో, వినిపిస్తుందండి
వినిపిస్తుందండి. మీ దగ్గర ఏదో డిస్టర్బెన్స్గా ఉంది.
సార్? సార్ మా నాకు తెలిసిన ఒక విశ్వాసి మాట్లాడుతా అంటే కలిపానండి
హాయ్.
సార్, మాట్లాడండి సార్.
అయ్యగారు వందనాలండి.
హాయ్, వందనాలండి.
అయ్యా తమరు అంటే మా ఫ్రెండ్ అతను మధ్యలో కనిపిన అతను.
హాయ్.
అయ్యగారు నేను చిన్న ఈ అరటిపళ్ళు వ్యాపారం చేసుకుంటాను అయ్యగారు, విజయవాడలో ఉంటాను.
హాయ్.
బజ్జీలు పునుగులు బండి ఉన్నాయి, రెండు వ్యాపారాలు ఉన్నాయి నాకు.
హాయ్.
అయ్యా నా వయసు 27 సంవత్సరాలు అయ్యా.
హాయ్.
అయితే మా మరదలు ఒక అమ్మాయి ఉంది, చదివించుకుంటున్నాను తన్ని. నేను పెద్ద చదువుకోలేదు అయ్యగారు.
హాయ్.
అయితే తను ఓపెన్ యూనివర్సిటీ రాస్తుంది, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చదువుతుంది. తనకు మంచి మార్కులు రావాలని, బాగా చదువుకోవాలని చాలా మంది చేత ప్రేయర్ చేయించుకుంటున్నాను అయ్యగారు.
హాయ్.
తనకు మంచి బాగా చదువుకొని ఆస్కార్ అవార్డు లాంటిది ఏదైనా రావాలి అనేది నా కోరిక అయ్యగారు. అంత పెద్ద చదువు చదువుకోవాలనేది. అలా అయ్యగారు మీరు ప్రార్థన ఏమైనా చేస్తారా అని దానికోసమే కాల్ చేశాను. అంటే నేను
ఏం పేరండి సహోదరి గారి పేరేంటండి?
శ్రీనిధి అండి.
సరే, చిన్న ప్రేయర్ చేస్తే కళ్ళు మూసుకోండి.
యా యా యా.
పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడు యేసయ్య, నీ వందనాలు. మరి ప్రియులు నాయన, నీ బిడ్డలు నైనా నీ కృపను కోరుకుంటూ ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సహోదరి గారు శ్రీనిధి గారు నాయన చదువుకుంటున్నారు నాయన. నువ్వు జ్ఞానం ఇచ్చి దేవుడవు, బలం ఇచ్చి దేవుడవు, ఆరోగ్యం ఇచ్చి దేవుడవు అయా. నువ్వు ఉన్నతమైన కృపను అనుగ్రహించే దేవుడు నాయన. ఎవరికి ఎటువంటి దీవెనిస్తావో, ఎవరికి ఎటువంటి కృపనిస్తావో నన్ను మాకు ఎవరికి తెలియదు. సమస్తం జ్ఞానమునకు మించిన దేవుడు నాయన.
ప్రభువా
సహోదరి శ్రీనిధి గారు నాయన బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మరి సహోదరులు చేస్తున్న పునుగుల వ్యాపారం, ఫ్రూట్స్ బిజినెస్ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా.
ప్రభువా ప్రభువా
కొంచెంలో నమ్మకంగా ఉన్నవారు అనేకమైన కార్యాలు చూస్తాను వాగ్దానం చేసిన తండ్రి. ఈ దాసులు నమ్మిన నమ్మకాన్ని బట్టి నైనా వారికి నమ్మకాన్ని బట్టి గొప్ప కార్యం చేయండి, బిడ్డలను ఆశీర్వదించండి.
ప్రభువా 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 ప్రభువా.
ఎవరైతేనైనా ప్రేయర్ రిక్వెస్ట్ కోరారో, ఎవరైతే కలిపారో వారిని కూడా జ్ఞాపకం చేసిన ఆ దాసులను కూడా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ బిడ్డలందరి కుటుంబాలను, వారి భార్య పిల్లలను అందరినీ సమృద్ధిగా దీవించమని, నూతన సంవత్సరంలో అయా నూతనమైన కృపనిచ్చి బలపరిచి మేలు చేయమని దీనుడను దీనదాసుడను ఎన్నిక లేని వారిని ప్రభా నా ప్రార్థనలకించి సహోదరుల పక్షాన్ని మీరు మేలు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అయ్యగారు నిజంగా మీరు చేస్తుంటే సాక్షాత్తు యేసుక్రీస్తు మాట్లాడుతున్నట్టే ఉందయ్యా. మీరు చేసిన
లేదండి, లేదండి, లేదండి. ఆయన దేవునికి మనకి పోలిక కదండి.
అయ్యా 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 ఏమోనయ్యా నాకు అలా అని అంటే నేను మొన్నటిదాకా విగ్రహారాధన చేసేవాడిని అయ్యా, ఒక 6 నెలల క్రితం కూడా.
మనము ఆయన పాదధూళికి కూడా పనికిరాం. సరే అండి, అదేదో అప్పుడు మీకు అలా నచ్చింది, ఇప్పుడు ఎలా నచ్చింది. ఓకే,
అవునయ్యా, అవునయ్యా. దీంట్లోకి వచ్చి బాప్టిజం తీసుకున్నా, డేవిడ్ అని పేరు మార్చుకున్నానయ్యా.
thank you sir, thank you. నమ్మకంగా ఉండండి, దేవుడు ఆశీర్వదిస్తాడు.
డేవిడ్ అని దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఓకే
అదే తనకు ఆస్కార్ అవార్డు రావాలి, మంచి నేషనల్ ఇట్లాంటి అవార్డులు కూడా రావాలని చెప్పి బాగా చదువుతుంది అయ్యగారు, మంచి చదువు చదువుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మేము పూర్ అయ్యగారు, చూసి చెప్పారు కదా, కొంచెం మా బిజినెస్ కూడా చిన్న చిన్న వ్యాపారాలు మావి.
ఏమండి, వాక్యం సెలవిస్తామండి, పెంట మీద ఉన్న దీనులను పైకెత్తేవాడు. మాకు కూడు గుడ్డ నీడ లేని బ్రతుకులు మాయి. ఏదో ఉండడానికి చిన్న ఇల్లు ఇచ్చాడు దేవుడు, కట్టుకుంటా వస్త్రాలు ఇచ్చాడు, ఆయన రక్షణలో నడుస్తున్నామండి.
అయ్యగారు అయ్యగారు
మీరు కూడా అలా నా నమ్మకం ఉంటే మిమ్మల్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడండి. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, నా యందు భయభక్తులు గల వారి నిమిత్తము నేను దాచి ఉంచిన మేలు గొప్పది, నన్ను ఆశ్రయించే వారిని నేను అన్ని విధాలుగా ఆరోగ్య పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అన్ని విషయాల్లో నేను ఆశీర్వదిస్తాను.
అయ్యగారు అయ్యగారు. ధన్యులు అయ్యగారు.
ప్రభు యొక్క వాక్యం సెలవిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తారండి. గాడ్ బ్లెస్ అండి.
అయ్యా సంతోషం అయ్యగారు, సంతోషం. తమరి పేరయ్యా?
నా పేరు కృపవరం సార్.
కృపవరం. అయ్యా మీ పేరులోనే వరం ఉందయ్యా. నిజంగా నాకు జరుగుతుంది, మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నానయ్యా.
తప్పకుండా అండి, మనందరికీ ప్రభువే దిక్కు, ప్రభువే ఆధారం అండి.
దిక్కు అండి, ఆయనే దేవుడు, నిజ దేవుడు
ఆయనే మనకు సహాయం చేస్తాడు.
చేస్తాడు తప్పకుండా అయ్యగారు. సరే అయ్యగారు, అట్లయితే కృతజ్ఞతలు అయ్యగారు.
Okay sir, thank you sir. Praise కృతజ్ఞతలు.
Thank you. Praise Lord.
Thank you.
Thank
అన్న ఒక గొర్రె ఉంది, మాట్లాడతారా?
గొర్రె కలిపి మాట్లాడదాం, ఏముంది.
పాస్టర్, మీ పేరు ఏమని చెప్పాలి? వాటి పేరు అబ్రహం అని పాస్టర్ అన్నమాట.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with.
సార్ పాస్టర్ గారు, ఇందాక ఫోన్ చేశారు కదండి, మా పాస్టర్ గారు ఇంకా టైం పట్టేలా ఉంది. అయితే నా విశ్వాసి, నాకు తెలిసిన ఒక మిత్రుడు కాల్లో ఉన్నారు, మాట్లాడండి సార్. సార్ మాట్లాడండి సార్.
అయ్యగారు వందనాలండి.
వందనాలండి.
వందనాలు అయ్యగారు. నేను ఇక్కడ మన విజయవాడలో నాది ఫ్రూట్స్ వ్యాపారం అయ్యగారు. అంటే అది అరటిపళ్ళు అవి ఉంటాయి కదండి, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, జామ పళ్ళు అమ్ముతుంటాను. బండి నాది బీసెంట్ రోడ్ దగ్గర. అయ్యగారు అయితే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అయ్యగారు. తను డిగ్రీ చదువుతా ఉంది, ఓపెన్ యూనివర్సిటీలో ఇది రాస్తుంది డిగ్రీ ఎగ్జామ్స్. మన హైదరాబాద్ లోనే ఉంటది, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో, దాంట్లో డిగ్రీ రాస్తుంది. తను బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలని చెప్పి రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాను అయ్యగారు. ఇంకా ఏమన్నా చేయాలా, ఏం చేయాలి, ఇంకా మనం అని మీరేమన్నా చెప్తారేమని చెప్పి అడుగుతున్నాను అయ్యగారు. విశ్వాసం ఇట్లా ఉన్న డౌట్లు ఏమన్నా పాస్టర్ గారు వాళ్ళని కాల్ చేస్తాను.
మీకు పాస్టర్ గారు ఉన్నారు కదా?
ఉన్నారు అయ్యగారు.
ఆ పాస్టర్ గారిని అడిగి తెలుసుకోండి.
అయ్యగారు తప్పకుండా అయ్యగారు.
ఆ పాస్టర్ గారిని అడిగి తెలుసుకోండి, ఆయన చెప్తారు. మీకు పాస్టర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన చెప్తారమ్మా.
మీరు కూడా ఏమైనా సలహా చెప్పండి అయ్యగారు, ఏం చేయాలని.
మా సలహాలు మా వాళ్ళకే చెప్తాను నేను, మిగతా వాళ్ళకి సలహాలు చెప్పను.
ప్రార్థన చేయకండి అయ్యగారు, కొన్ని ప్రార్థన చేయండి, మంచి మార్కులు రావాలని.
ప్రార్థన కూడా మా వాళ్ళకే చేస్తాను నేను.
అయ్యగారు మాకు చేయరా మరి?
మీకు చేయమమ్మా, మా వాళ్ళకే.
అదేంటి అయ్యగారు, మా లవర్కి ఆస్కార్ అవార్డు రావాలని చదువులో నేను అడుగుతా ఉంటే.
అది మీరు లవర్ల కోసమని వాటి కోసం రాలేదు యేసుక్రీస్తు. లవర్ల కోసమని వీటి కోసం ప్రార్థన చేయడానికి రాలేదు యేసుక్రీస్తు.
అంటే మార్కులు కాదయ్య గారు, మార్కులు రావాలంటాం కూడా తప్పేనా అయ్యగారు?
మార్కులు వస్తే మీరు మీ విశ్వాసం పెట్టుకుని మీ పాస్టర్ ఉన్నారు కదా, ఆయన చెప్తారమ్మా నీకు. మీ పాస్టర్ మీ పాస్టర్ గారు మంచి.
అయ్యగారు అదేంటి అయ్యగారు అలా అంటారు? నేను అయ్యగారు నా లవరు బాగా నన్ను ప్రేమించాలని అడగల, తనకు మార్కులు రావాలని అడిగాను అయ్యగారు.
అవునవును, నువ్వు మంచి విశ్వాసం నీది. లవర్కి మార్కులు రావాలనేది మంచి విశ్వాసం అది. నువ్వు నేర్చుకున్నది అదే కదా మీ పాస్టర్.
ఇప్పుడు కాదయ్య గారు, లవర్కి నేను కడుపు చేయాలని కోరుకుంటే తప్పు, కానీ మార్కులు రావాలని అడిగితే తప్పు అయ్యగారు, చెప్పండి మీరు.
అదే నువ్వు మాట్లాడే విధానం ఏంటో నాకు అర్థమైంది కానీ హలో.
మాట్లాడే విధానం అయ్యగారు కరెక్టే, మరి మీరు ప్రార్థన చేయాలి అయ్యగారు. ఏసైని నమ్ముకున్నందుకు మనం ప్రార్థన చేయాలి కదా. ఇప్పుడు ప్రార్థన చేస్తే కాదయ్య గారు, ఇప్పుడు తనకు మంచి మార్కులు కాదయ్య గారు, తనకు మంచి మార్కులు వచ్చి ఆస్కార్ అవార్డు వచ్చింది అనుకోండి.
అవునవును, నువ్వు ఏసయ్యని నమ్ముకున్నావు, ఎవరు ఏసయ్య నమ్ముకున్నావు, ఎవరు నమ్ముకున్నావు నాకు తెలుసమ్మా. నువ్వు ఏసయ్య నమ్ముకున్నావు, ఎవరు నమ్ముకున్నావో నాకు తెలుసు.
నేను ఏసైనే నమ్మాను అయ్యగారు, అందుకే పాస్టర్ గారు వందనాలు అన్నాను కదా.
అదే అదే అవును, వందనాలు అన్నవాడల్లా విశ్వాసం కాదు, నేను పాస్టర్ అన్నవాడల్లా పాస్టర్ కాదు.
అయ్యగారు మీరు అలా అందరు నెగిటివ్ గా చూడకండి అయ్యగారు, మనందరం కూడా దేవుడి కోసం బతికున్నాం మనం.
నాకు తెలుసమ్మా, మీరు విశ్వాసంలో మీ పాస్టర్ గారు ఎంత విశ్వాసం నాకు తెలుసు. దాన్ని బట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండండి, దేవునితో ఆటలాడకండి.
అయ్యా అయ్యగారు అలా అంటారండి అయ్యగారు. అవునా, ఏం బిగుతాడు అయ్యగారు?
దేవునితో ఆటలాడకండి, ఆ దేవునితో ఆటలాడకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అది ఏం బిగుతాడు
దేవుడు కొంచెం మనకు ఆలోచిస్తాడు కదా.
కాదయ్య గారు, ఏం బిగుతాడు? కాదయ్య గారు ఏం బిగుతాడు యేసుగాడు?
ఏమో పోయినట్టున్నాడు యాదవా.
Jump jump.
జంపా. Hello.
Gopi అన్న, బిజీ ఉన్నావా?
లేదు లేదు, చెప్పండి, చెప్తాం.
ఏం లేదు, ఒక పాస్టర్ ఒకసారి మొన్న కాల్ చేశాం కదా, కలవలేదు. ఎప్పుడైనా రెడీగా ఉన్నారు, ఒకసారి కాల్ చేస్తాను అన్న.
చెప్పు, కలుపు.
ఓకే అన్న.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए।
సార్ ఎలీషా గారు.
హలో
ఎలీషా గారు.
హలో.
ఎలీషా గారు.
చెప్పండి. ఇదే మీరు కాల్ చేస్తున్నారు ఏంటి?
యా యా, ఏం లేదు, మా ఫ్రెండ్ కూడా కాల్లో ఉన్నారు.
Okay.
Yeah yeah sir, Raju sir.
నమస్కారం అండి పాస్టర్ గారు.
చెప్పండి సార్, చెప్పండి. నమస్తే అండి.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మీరు బాప్టిజం తీసుకున్నారండి?
బాప్తిసం తీసుకున్నామండి.
అంటే ఏం లేదు సార్, ఆహా, ఓకే ఓకే.
పాస్టర్ గారు అండి ఆయన.
చెప్పండి.
అంటే ఏం లేదు సార్, ఇది మానవాళికి పనికొచ్చే పుస్తకం కాదు బైబిలు. ఇది ఒక సెక్స్ పుస్తకము. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడున్న ప్రజలకి, ఈ కాలంలో ఉన్న ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు అనేది నా అభిప్రాయం అండి. దీనికి మీరేమంటారు?
అది అది చాలా మీ అభిప్రాయం చాలా శుద్ధ రాంగ్ అండి ఇది.
ఓకే సార్, చెప్పండి సార్, ఎందుకని?
ఏమండి, శుద్ధ రాంగ్ అది. మీకు ఎలా తోచింది అభిప్రాయం? అక్కడ ఆ అభిప్రాయం రావడానికి కారణం ఏంటండి అసలు? మీరు అదే మామూలుగా జస్ట్ ఇంకోటి, మీ పేరు ఏం పేరు సార్? మీ పేరు గుడ్ నేమ్?
నా పేరు అంటే నేను విశ్వాసిగా ఒక 5 సంవత్సరాలు ఉన్నాను సార్. అదే బైబిల్ విశ్వాసిగా ఉన్నాను 5 సంవత్సరాలు. తర్వాత ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మొత్తం చదివాను.
ఆహా, ఓకే. ఆహా.
చదివితే పాత నిబంధనలో ఎక్కువ క్రూరత్వము, సెక్స్ ఇలాంటివి తప్ప పాత నిబంధనలు మనిషికి పనికొచ్చేది ఏం లేదు. కొత్త నిబంధనలో చూస్తే అందరినీ క్షమించాలి, అందరి పాపాలను క్షమించాలని యేసు చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఉన్నాం సార్, మన ఇంట్లో భార్య బిడ్డల్ని ఎవడు రేప్ చేసి చంపుతాడండి, వాడిని మనం ఎలా క్షమిస్తామండి?
ఏమండి, ఈ బైబిల్ గ్రంథంలో వాస్తవంగా ఏం జరిగిందో అది చూపించారు తప్ప అది సెక్స్ పుస్తకం కాదు. మీ హైందవ మత గ్రంథాల్లో ఎందుకు లేదు? భయంకరం లేదా?
వెళ్దాం సార్, హైందవ గ్రంథాలు కూడా వెళ్దాం సార్, వెళ్దాం.
హైందవ మత గ్రంథాల్లో భయంకర బూత్ పుస్తకాలు లేవండి?
ఇది పాస్టర్ గారు మీరు కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా హైందవ గ్రంథాలు కూడా వెళ్దాం మనం, నేనేం కాదనట్లేదు.
ఏమండి? ఓకే ఓకే ఓకే.
నేను చెప్పేది ఏంటంటే, సరేనండి, ఇప్పుడు బూత్ ఉంది, తండ్రి కూతురుతో పనుకున్నట్టు రాయించాడు, ఎటువంటి ప్రాబ్లం జరిగినట్టు రాయించాడు, మరి వాళ్ళకి శిక్షలు ఏమి వేశాడు అనేది నాకు కావాలండి. ఇప్పుడు లోతు వచ్చేసి తన కూతురు సెక్స్ చేశాడు, వచ్చి యూదా వచ్చేసి తామరతో సెక్స్ చేశాడు, అమ్నోన్ వచ్చి సొంత చెల్లెల్ని రేప్ చేశాడు, అబ్షలోం వచ్చి సొంత పినతలను పనుకోబెట్టి ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత వేశాడు, రూబేన్ తన పినతల్లిని వేశాడు. ఇలా చేసిన వాటికి ఏమి శిక్ష చెయ్యొద్దని ఎక్కడైనా రాశాడా?
అవును.
అరే మీరు చేశారు, ఇలాంటివి చేయకూడదు, మీకు శిక్ష వేస్తారని కనీసం ఎక్కడైనా రాశాడా?
అది కాదండి, మీరు ఇది చదవడం కాదండి. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు, ఆ కుదురుతో చేయలేదా, కన్న కుదురుతో చేయలేదా? అవి మీకు కనబడట్లేదు అనమాట.
ఏం చేశాడు? ఏం చేశాడండి?
ఏమండి అవి మీకు కనబడట్లేదు అనమాట.
అది ఏం చేశాడు చెప్పండి సార్, మీరు చెప్తే నేను తెలుసుకుంటాను
ఏది అంటే ఏ ఏ అదే మీరు చదవండి, మీ మీ గ్రంథాలు మీరు చదవండి ఒకసారి, చదివితే తెలుస్తుంది.
సార్. నాకు తెలియకనే అడుగుతున్నాను సార్, నేను చదివాను, నాకు ఎక్కడా కనపడలేదు అది.
అదే నేను మొత్తం రెఫరెన్స్ అని మీకు పెడతాను.
సార్ రిఫరెన్స్ కాదు సార్, మీకు తెలిసింది చెప్పండి పాస్టర్ గారు, మీకు తెలిసింది.
మీ మాట్లాడుతుంది అది కాదు కాదు,
నేనైతే రిఫరెన్స్లు చూపించమంటే ఇవన్నీ రిఫరెన్స్లు చూపిస్తా.
మీకు క్లియర్గా కట్టుకుని చెప్తాను, కంగారు పడకండి, నేను చెప్తాను.
సార్ అంటే ఇప్పుడు నేను అడిగిన దానికి ఆన్సర్ ఉందా లేదా మీ దగ్గర?
అంటే నేను నేను అంటే
ఫస్ట్ అది చెప్పండి, తర్వాతకి వెళ్దాం. మీ దగ్గర నేను అడిగిన దానికి ఆన్సర్ ఉందా లేదా?
నా దగ్గర ఉంది కానీ నేను ఉండండి, మీకు ఆర్గ్యుమెంట్ చేయకండి, నేను చెప్తాను.
ఆర్గ్యుమెంట్ కాదు సార్, మీరు ఫస్ట్ ఆవేశపడకుండా మాట్లాడండి, ఆవేశపడకండి.
ఏమండి మీ అది కాదండి,
ఇక్కడ మీ ఆస్తి నేను తీసుకుపోవట్లేదు, నా ఆస్తి మీరు తీసుకుపోవట్లేదు, అర్థమైందా?
అది కాదండి, అది కాదు కాదు, మీరు ఉండండి, అది కాదు మీ మాట
నేను అడిగిన ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉందా లేదా? యెహోవా దేవుడు ఏం శిక్షలు వేశాడు?
అసలు మీ అది కాదు, మీరు ఎవరు కాదు, మాట మాట అది కాదు, మీరు చెప్తే మాట్లాడతాం కానీ మీరు మాట్లాడతా ఉన్నారు కానీ అసలు మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు ఏంటి నాకు ఒక రీజన్ చెప్పండి, చెప్తాను నాకు.
తప్పు చేసిన వాళ్ళకి ఏం శిక్షలు వేశాడు? వ్యభిచారం చేసిన వాళ్ళకి ఏం శిక్ష వేశాడు అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు గుర్తొచ్చిందా అండి అది?
మీరు ఏంటి అసలు
ఈ విషయం ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇంతకుముందు గుర్తురాలేదు. ఫస్ట్ అడగాలి కదా మీరు.
అది మీరు అదే కాదు, మీరు ఆర్గ్యుమెంట్ చేయడం తప్ప అంటే మీ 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 పని ఇదేనమాట.
ఇప్పుడు కొత్త నిబంధనలో ఏముందండి?
మీ పని అది కాదు, అది కాదు,
1 కిలోమీటర్ పిలిస్తే 2 కిలోమీటర్లు కింద అంగేడితే పై అంగి ఏమన్నాడు?
మీ పని ఇదే కాదండి, మీ పని ఇదేనమాట.
ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. పనికి మనుషులు మానవాళికి పనికొచ్చేది ఏముందండి?
అది
యేసు చెప్పిన శాంతబోధ దేనికి పనికి వస్తుంది చెప్పండి, మీరు ఆలోచించండి.
ఎందుకు లేదండి? మీ ఏమండి, మీకు ఏమి తెలియదు, మీకేం తెలియకుండా మాట్లాడకండి, మీ అనవసరంగా ఏమండి మీరు ఇలాగా అడిగి
జైళ్ళు కోర్టులు మొత్తం తీసేసి ప్రతి చర్చిలో కూడా పాప క్షమాపణ పెట్టేద్దామా అండి? సార్ ఇప్పుడు మిమ్మల్ని నేను చంపేస్తానండి పాస్టర్ గారు, మిమ్మల్ని చంపేస్తాను సార్. నేను యేసుని నమ్ముకుంటాను, బాప్టిజం తీసుకొని యేసుని నమ్ముకొని పరలోకం వెళ్తాను సార్. మీ కుటుంబానికి జరిగే న్యాయం ఏంటి? దేవుడు ఏం న్యాయం చేస్తారు మీకు?
మీరు ఏమండి, మీరు ఇలాగా వితండ వాదన కాకుండా మీరు మామూలుగా అది కాదు, మీరు
వితండ వాదన కాదండి, న్యాయం ఉండాలి కదా. ఇప్పుడు దేవుడు ఒక వాక్యాన్ని రాయించాడంటే అది ప్రజలకు పనికొచ్చే విధంగా ఉండాలా? పాత నిబంధనలు పనికొచ్చేది ఏందో ఒకటి చెప్పండి నాకు.
పాత నిబంధనలు అన్ని పనికొచ్చి ఉన్నాయి, కొత్త నిబంధనలు పనికొచ్చి ఉన్నాయి.
పౌలు ఏమన్నా పాత నిబంధన ఏమన్నా ఎప్పుడు ఉండాలని చెప్పాడు?
మీకు అది కాదు, ఏమండి పక్ష ఏమండి అదే అండి, మీరు పక్షపాత ధోరణితో ఏమండి పక్షపాతంలో ఉన్న వాళ్ళుగా మాడకండి.
పౌలు ఏమో పాత నిబంధన కొట్టేశాడు కదండి. పౌలు పాత నిబంధన కొట్టేశాడా లేదా? పక్షపాతం కాదండి, ధర్మము అంటే ప్రతి మనిషికి కూడా ఒకే విధంగా ఉండాల్సిన ధర్మం. వ్యభిచారం చేసిన వాడికి ఏమన్నా ఎటువంటి శిక్షలు లేకుండా వాడు ఉన్నాడు.
అది కాదు, మీరు సావుకి మాట్లాడదాము.
పాపం సరే సార్, ఇప్పుడు అడిగిన వాటిలో ధర్మం అంటే ఏంటంటే నేను తప్పు చేసిన ఒకటే శిక్ష, మీరు తప్పు చేసిన ఒకటే శిక్ష.
మీ అది కాదు, మీరెవరో అది కాదండి, మీరు ఎవరో కాంటాక్ట్ అయ్యి అది కాదు, ఇలా ఇలా ఉండాలి, అవి పక్కన పెడతాయి.
అలా యెహోవా దేవుడు ఎక్కడ ప్రవర్తించాడో రెఫరెన్స్ చూపించండి నాకు చాలు.
కానీ మీరు ఎవరో కాంటాక్ట్ అయ్యి ఏంటి ఎవరో నెంబర్ తీసుకుని అవన్నీ మీరు
సార్ ఫస్టే మీరు ఇవన్నీ అడగాలి సార్.
అడగడం
ఇప్పుడు మీరు ఆర్గ్యుమెంట్ చేయలేక, నిజాలు చెప్పలేక ఉక్రోషంతో ఏదేదో మాట్లాడుతున్నారు మీరు.
ఆగ్రహం ఇప్పుడు కాదు, సందర్భం ఉంటుంది చెప్తాను.
దేవుడు శిక్షలు ఎందుకు వేయలేదు చెప్పండి ఫస్ట్. యూదా తామర శిక్ష ఎందుకు వేయలేదు చెప్పండి. అదే వంశంలో యేసును పుట్టించాడు. ఎంత దరిద్రం అండి అది, ఆలోచించండి మీరు. యూదా తామర మామ కోడలు రోడ్డు పక్కన పండుకుంటే మూడు వచ్చిపోయి
అదే మీకు మీకు ఎలా కనిపిస్తున్నాయని మరి మీలో ఉన్న గ్రంథాలు బూతు కనబడట్లేదు, పవిత్ర గ్రంథంలో బూతు కనబడుతున్నాయి మీకు.
ఏదో చూపించండి అంటున్నా సార్. ఇప్పుడు మీకు కావాలంటే యూదా తామరది నేను రిఫరెన్స్ చూపిస్తాను.
అది కాదండి,
మా గ్రంథాల్లో ఉన్న రిఫరెన్స్ ఏదో చూపించండి.
మీకు అది కాదండి.
బ్రహ్మ అన్నారు, బ్రహ్మ కూతురు అన్నారు.
ఏమండి మీరు ఈ కోణంలో ఈ కోణంలో అలాగా మీ అటువంటి ఆలోచన ఉన్నారు కాబట్టి ఆ కోణంలో మీకు ఇలాగే మీకు అర్థమవుతుంది అన్నమాట.
సార్ ఏం శిక్ష? యెహోవా దేవుడు వ్యభిచారం చేసిన వాళ్ళకి ఏం శిక్ష వేశాడో చెప్పండి, అదన్నా చెప్పండి.
నేను మాట్లాడుతాను, కంగారు పడకండి చెప్తాను. నేను వేరే చోట ఉన్నాను మాట, తర్వాత మాట్లాడదాం, కంగారు పడకండి, నేను మాట్లాడతాను, ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడతాను.
నేను ఎక్కడికి పోను సార్, మీ నెంబర్ ఇస్తే నేను కాల్ చేసి కనుక్కుంటాను. బైబిల్లో ఏం గొప్పతనం ఉందో నేను తెలుసుకుంటాను, మానవాళికి పనికొచ్చేది.
ఓకే ఓకే, మనం మాట్లాడదాం ఒకసారి.
రిలేషన్స్ ఎలా ఉండాలి, రిలేషన్స్ ఎలా ఉండాలి, హిందూ ధర్మం చెప్పింది రిలేషన్ ఎలా ఉండాలి అని చెప్పేది.
నేను ఆన్ the వేలో ఉన్నాను, నేను మాట్లాడదాం, కంగారు పడకండి ఒకసారి.
క్రైస్తవ మతం ఏం చెప్పిందండి? మొత్తం నా దగ్గర నన్నే నమ్ము, నువ్వు ఎంతమంది రేపు చేయి సంపూర్ణ నేను పాపాలని నీ పాపాలని క్షమిస్తానని చెప్పాడు. ఏసా ఎంతమందికి న్యాయం అండి అది?
అది కాదు, ప్రతి దానికి శిక్ష ఉంది, ప్రతి దానికి.
కాదండి, మీ కుటుంబాన్ని నరికి చంపి నేను బాప్టిజం తీసుకుంటే పరలోకం వెళ్ళిపోతానా? మరి నీ కుటుంబానికి జరిగే న్యాయం ఏంటి? దేవుడు ఏం న్యాయం చేస్తాడు?
మీరు మాట కంగారు పడకండి చెప్తాను, మాట్లాడదాం.
ఆలోచించండి. మీరు డబ్బుల కోసం డబ్బులు ప్రజల్ని మోసం చేసి చేస్తున్నారు సార్, అది తప్పండి, అది మానుకోండి సార్.
మేము డబ్బుల కోసం చేయమండి.
మంచి మార్గాన్ని బోధించండి ప్రజలకి.
మాట ఇలా ఇలాగా ఇలాగా ఇలా పూర్తిగాను మీరు చెప్పకనండి.
ఇప్పుడు ఒకటి దశమ భాగం అనేది మీ పాస్టర్ల దగ్గర లేకపోతే చర్చిలు మొత్తం మూతపడతాయి.
ఇదిగో నేను ఒక డాక్టర్గా ఉండి డాక్టర్ అండి. నేను అది కాదు, జాగ్రత్తగా ఉండండి, మాట వినండి మాట. నేను ఒక డాక్టర్గా ఉండి నేను డాక్టర్గా ఉండి ప్రజలు సేవ చేస్తూ నేను నా ఏసీ గురించి మేము సేవ చేసుకుంటున్నాం.
ఎందుకు? నేను చెప్పిన దాంట్లో నీకేమైనా తప్పు కనిపిస్తే అప్పుడు అడగండి మీరు నన్ను.
వాళ్ళ మీద ఆధారపడి చేయట్లేదు మేము ఇక్కడ.
దశమ భాగం కోసం చేస్తున్నామని చెప్పండి, ఏసఐ కోసం దశమ భాగం తీసేయమని చెప్పండి.
నీకు తెలియకుండా
ఎవడు పని చేస్తాడో నేను చూస్తా.
మీకు తెలియదు,
రెండు తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్లు ఎవడు పని చేస్తాడో నేను చూస్తా.
మీకు తెలియకుండా ఆర్గ్యుమెంట్ చేయకండి. మీరు అనవసరంగా
ఆర్గ్యుమెంట్ కాదండి, ఆడు కూలి పని నాలి పని చేసుకొచ్చి నీ దశమ భాగం ఇవ్వాలా?
ఆర్గ్యుమెంట్ చేయకండి. అది మీ పేరు చెప్పండి, మీ పేరు ఏమో చెప్పండి ఒకసారి.
ముష్టెత్తుకొని దశమ భాగం ఇవ్వాలా? ఒక స్త్రీ వ్యభిచారం చేసుకొని డబ్బులు తెస్తే 10,000 తెస్తే దాంట్లో 1000 రూపాయలు నీకు పాస్టర్కి ఇవ్వాలా?
అది కాదు, మీరు చేసే సమస్య అంటే పేరు చెప్పండి నాకు.
ఎంత మటుకు న్యాయం అండి ఇది చెప్పండి?
అది కాదు, అది కాదు, మీరు జాగ్రత్తగానండి. మీరెవరు, మీ ఏంటి మీ పేరు ఏంటి, మీ సమస్య ఏంటి చెప్పండి నాకు.
ఏంటది?
మీ సమస్య ఏంటి?
బైబిల్ అనేది ఒక వ్యభిచార పుస్తకం, బూతు పుస్తకం అనేది నా స్టేట్మెంట్ అండి.
కాదు కాదు, మీ సమస్య ఏంటి? ఏంటి ఏ శివశక్తా లేదా ఏ శక్తి నీది? నువ్వు మాట్లాడుతున్నది
శక్తి ఏంటండి? ప్రశ్నిస్తే శక్తి అండి. అయ్యగారు, నేను ఇప్పుడు దాకా ప్రశ్నించిన వాటిలో మీకు ఏమైనా తప్పు కనిపించిందా?
అది కాదు. అదే మీ డినామినేషన్స్ ఏంటి అది చెప్పండి నాకు ఒకసారి.
మామూలు మనిషినండి, బైబిల్ విశ్వాసిని. 5 సంవత్సరాలు బైబిల్లో ఉన్న నా దగ్గర పాస్టర్లు దోచుకు తిన్నారు, నా ఇంటి స్థలం రాయించుకున్నారు చర్చికి, నా దగ్గర
ఆడెవడో రాయించుకుంటే మా దగ్గర పడ్డం ఏంటండి? ఏమండి ఆడెవడో చేశాడంటే మమ్మల్ని అడ్డం ఏంటి? నువ్వు నన్ను అడగండి.
మరి ఏసు ఏం బీకుతున్నాడండి దేవుడు? ఏసు దేవుడు ఏం బీకుతున్నాడండి?
అది కాదు, ఆడెవడో ఎవడేదో చేశాడో నన్ను అడుగుతారేటండి?
ఏసు ఏం బీకుతున్నాడు?
మీ ఎవడో పాస్ చేశాడని.
నాకు జరిగిన అన్యాయానికి ఏసు ఏం బీకుతున్నాడు చెప్పండి, నాకు అర్థం కాలేదు.
ఏమండి మీరు నీకు దమ్ముంటే మా ప్రాంతం చూపిస్తాం, మా పరిస్థితి చూపిస్తాను, మేము ఎలా చేస్తాం చూపిస్తాను రండి.
సరే సార్, నేను వస్తాను, అయితే వస్తాను సార్.
ఎవరా
ఒక చెయ్యి తెగిపోయిన ఉన్నాడు, ఆయనకి మీరు చెయ్యి మొలిపించాలి. నేను వస్తాను తప్పకుండా మీ దగ్గర రమ్మంటే.
నేను ఇదిగో నేను స్వస్థ చేస్తాను అంటాను కదా బాబు, చేసి ఉంది అడగ
స్వస్థతలు ఉన్నాయా లేవా? అదన్నా చెప్పండి, స్వస్థతలు ఉన్నాయా లేవా?
అది వాళ్ళ విశ్వాసం బట్టి జరుగుతాయి. అది నేను చేస్తాను అంటలేదు.
మరి అట్లయితే సరే సార్, మీరు ఎవరినైనా తీసుకురండి, చెయ్యి తెగి కాలు తెగిపోయిన మీరు కొత్త చెయ్యి కొత్త కాలు మొలిపించండి, ఖచ్చితంగా నేను మీ మతంలోకి వచ్చేస్తాను నేను.
నేను అది కాదు, నేను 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 చేస్తాను. ఇదిగో నేను చూడు, నేను చేస్తానని నేను నీ కోతలు కోయట్లేదు.
కాదయ్య గారు, ఇప్పుడు నేను అడిగిన దానికి మీకు అర్థం కావట్లే.
నా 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 భక్తి ప్రకారంగా నేను చేసుకుంటున్నాను.
కాలో చెయ్యి తెగిపోయినాడు కాలు చెయ్యి మీరు మొలిపించగలరా అని అడుగుతున్నా, నేనేం అడగలేదు.
అది కాలేజ్ చేయకపోతే ఎలా ఇప్పుడు యాక్చువల్గా జరుగుతుంది. అది అది ఎవరు చేస్తారు?
ఇప్పుడు బల్లి తోక తెగిపోయిందండి, బల్లి తోక తెగిపోయింది సార్, కొత్త తోక మొలుస్తుంది. అలానే ఒక మనిషి చెయ్యి తెగిపోతే కొత్త చెయ్యి మీరు మొలిపించగలరా? 2 లక్షల పాస్టర్లు ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఎవడైనా ఈ స్వస్థత గారు చేస్తే నేను కూడా మతం మారుతాను.
నేను చేస్తాను ఎలా అన్నదే బాబు.
ఆ దమ్ము ఎవరికైనా ఉందా? లేదు.
నేను అనలేదు.
మార్కు సువార్తలో చెప్పినట్టు
ఆర్గ్యుమెంట్ పెట్టుకోకు నువ్వు. నాతో పెట్టుకునే పెట్టి నువ్వు
ఎందుకే అరుస్తున్నావు ఏంది?
ఒళ్ళు పడుతుంది నీకు, అంత కోపట్టిస్తుంది నీకు.
కాదు, ఎర్రి పువ్వులాగా మాట్లాడక అర్థమైందా?
చాలు, ఇంక చాలు, పట్టయితే ఫోన్ ఓకే
నా దగ్గర 2 పదునైన ఆయుధాలు ఉన్నాయి. ఒకటి ప్రశ్నించడం, రెండోది బూతులు తెంగటం, రెండొచ్చు నాకు.
చాలు. కానీ నువ్వు నువ్వు నువ్వు
అర్థమైందా? నువ్వు ఎక్కువ నకరాలు చేస్తే తోక కట్ చేస్తాను నేను, జాగ్రత్తగా మాట్లాడు నాతోటి, అర్థమైందా?
ఆహా అలాగే బాబా. ఆహా ఎవడో నెంబర్ ఇస్తే మారడం కాదు, అది కాదు, అది కాదు, ఎవరో నెంబర్ ఇస్తే మారడం కాదయ్యా నువ్వు మాట్లాడు
గుద్ద పగలు దెంగుతా వెనక ముందు నాతో సరిగా మాట్లాడు నువ్వు, నీకంటే ఎక్కువ ర్యాష్గా మాట్లాడగలను నేను. అడిగిన ప్రశ్నలు నీ దగ్గర దమ్ముందా లేదా చెప్పు. నేను అడిగే ప్రశ్నలు నీ దగ్గర సమాధానం ఉందా లేదా? హలో, ఎర్రి పువ్వులు అంజోడకల్లారని.
అన్న ఇతను చాలా ఎక్కువ మాట్లాడాడు అనమాట. అప్పుడు ఏంటంటే ఒక గేదెకి అడ్డు వచ్చేసిందంటే ఈయన వెళ్తుంటే గేదె దేవుడు గేదెని చంపేసి ఈయన బతికించాడంట. ఒకసారి సాక్ష్యం ఇచ్చాడు.
సరే మళ్ళీ కలిపి మాట్లాడదాం, గేదెని బతికించాడు కదా. నా దగ్గర కూడా ఒక దోమ ఉంది, అది తెస్తాను, దాన్ని బతికేస్తాడేమో అనుకున్నా.
ఓకే అన్న,
కలుపు కలుపు.
అది చెప్తాను.
అన్న పెట్టేశాడు అన్న, లిఫ్ట్ చేయట్లేదు.
సర్లే వదిలేసే తమ్ముడు, రైట్.
ఓకే అన్న, ఓకే.